Welcome to Meera Vihari channel. Friends, మొన్న పడ్డ వర్షానికి జొన్నగిరిలో చేలన్నీ కూడా తడిసి తడిసి ముద్దయిపోయిన ఎంతో సంతోషకరమైన వార్త ఏంటంటే, నిన్న కూడా కర్నూలులో ఎడ తెడిపి లేని వాన వర్షం పడింది. గిరిలో వర్షం అంటే వజ్రాల వేట మొదలైనట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి చెప్తున్నాను, జొన్నగిరి నుంచి మనం వజ్రాల వేట మొదలు పెడదాం. ఆఫ్టర్ ఎలక్షన్ మే పదమూడు తర్వాత జొన్నగిరి వీడియో ఫస్ట్ వీడియో రాబోతుంది. ఈ వీడియోకి లైక్ చేసి, అలాగే కొత్త వారు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ ద్వారాగా మన ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి చేరితే చాలా సంతోషకరమైన విషయం కదా. సో జొన్నగిరిలో ఎందుకు మొదలు పెడుతున్నానంటే, ఫస్ట్ వీడియో అక్కడి నుంచి మొదలు పెట్టేసి గాజులపల్లి తర్వాత మీకు ఇక కొత్త ఏరియాస్ని కూడా పరిచయం చేయబోతున్నా ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మన వీడియోని ఫాలో అవుతూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం అనేది కనుల పంటగా చేయబోతున్నాను నా వీడియో ద్వారా ఫ్రెండ్స్. చూడండి, నా వీలైనంత వరకు కూడా నేను చేసే ప్రతి వీడియోను కూడా మీ దగ్గరికి చేర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫెక్ట్ పెట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను చాలా ముందుకు వెళ్ళిపోయి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ చేసి దాంట్లో ఉన్న రియాలిటీ ఏంటనేది నిర్భయంగా చూపించగలిగే ఒక శక్తి, కెపాసిటీ ఉంది మీరా విహారికి మాత్రమే. సో గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి అక్కడ భయపడేసి ఎవరెవరు ఉన్నారు, ఏమేమి చేస్తారనే భయం అనేది నాకు లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియో చేస్తుంది మీకోసం, అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది చెప్పడం కోసం మాత్రమే, అది గుర్తుంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, జొన్నగిరిలో అయిపోయిన తర్వాత జొన్నగిరి నుంచి గాజులపల్లి వెళ్ళి అక్కడ ఆ సిరీస్ చేస్తాను. అలాగే ఆ గాజులపల్లి గ్రౌండ్ రిపోర్ట్ మీకు ఇస్తాను. ఆ తర్వాత శ్రీరంగాపురం వెళ్ళి అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తాను. చూడండి, ఇక మన ఈ సీజన్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టేసి మీకోసం వజ్రాల వేట వీడియోస్ని చేయబోతున్నాను. పోయినసారి వీడియోలో నేను చెప్పాను వజ్రాల వేట వీడియోస్ నేను చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక నుంచి నేను మన ఛానల్ని వేరే లెవెల్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, వేరే అంటే వేరే విధంగా నేను చేయాలని అనుకుంటున్నానని చెప్పి ఉన్నాను కదా. సో అది నేను విరమించుకున్నాను, ఎందుకంటే దానికి వేరే ఛానల్ ఏదైతే ఉందో దాన్ని కేటాయించానో అది మీరాభాయ్ బ్లాగ్స్ అని. మీరాభాయ్ బ్లాగ్స్ ఇక నుంచి వేరే లెవెల్లో అంటే హిస్టారికల్ ప్లేసెస్ కానివ్వండి, వివిధ వివిధ రకాల వీడియోస్ అన్నీ కూడా అందులో రాబోతున్నాయి. ఓన్లీ డైమండ్ హంటింగ్ వీడియోస్ మాత్రమే మీరా విహారీలో వస్తాయన్నమాట. సో చూసి మీరు బాగా ఎంజాయ్ చేస్తారనేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చారంటే అద్భుతమైనటువంటి వీడియోస్ మన ద్వారా అంటే మన ఛానల్ ద్వారా మీకు నేను అందించడానికి ముందు ఎప్పుడూ ఉంటాను ఫ్రెండ్స్. మీ ఆదరణ మాత్రమే నేను కోరుకుంటాను. అలాగే ఈ వీడియోకి లైక్ మాత్రం ఖచ్చితంగా కోరుకుంటాను. నా వీడియోలు నచ్చి నా యొక్క కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీ మనస్ఫూర్తిగా నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి మనం మ్యాటర్లోకి వెళ్తే జొన్నగిరిలో ఎడతెరిపి లేని వాన కురిసింది ఫ్రెండ్స్. సో ఫార్మర్కి ఒక నాలుగు లక్షల వజ్రం అనేది తనకే దొరికింది అనేసి విషయం తెలియవచ్చింది. దాన్ని నేను కన్ఫర్మ్ తర్వాత చేస్తాను, ఖచ్చితంగా వీలైతే ఆ శాంపిల్ వీడియో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ ఈ వానలకే, మొదటి వానలకే మరి చేను యొక్క యజమానికి దొరికింది ఒక వజ్రం అంటే చాలా హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే జొన్నగిరిలో మొదటి వజ్రం ఈ సీజన్లో దొరికింది. సో ఇక్కడ నుంచి సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా జొన్నగిరి వచ్చినప్పుడు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతాను, వీలైతే మీతో కూడా మాట్లాడతాను ఫ్రెండ్స్. అంతేకాదు గాజులపల్లి, అక్కడ నుంచి జొన్నగిరి నుంచి గాజులపల్లి వెళ్ళి అక్కడ కూడా నేను వీడియో చేయబోతున్నాను. ఆ తర్వాత శ్రీరంగాపురం, ఆ తర్వాత పుట్లగూడెం, ఆ తర్వాత ఆపోజిట్లో ఉన్నట్టు గుడిమెట్ల రామన్నపేట, పరిటేల, ఇంకా వివిధ రకాల కొత్త ప్రదేశాలు కూడా నేను ఇంట్రడ్యూస్ అంటే పరిచయం చేయబోతున్నాను ఈ సిరీస్లో. ఖచ్చితంగా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆదరిస్తూనే ఉండండి. అలాగే నేను యూట్యూబ్లోకి వచ్చింది ఎందుకో తెలుసా? నేను నా ప్యాషన్ అంటే వజ్రాల వేట అనేది నా యొక్క హాబీ అనమాట. సో నా హాబీని కొంత నేను మీతో పంచుకొని మంచి మాటలు చెప్పి అలాగే మీ ద్వారా ఒక రూపాయి నేను సంపాదించడానికే యూట్యూబ్లోకి వచ్చాను. ఇది మాత్రం పక్కా, ఇది ఎవ్వరు ఏ యూట్యూబర్ కూడా చెప్పడు ఫ్రెండ్స్. మీ ద్వారాగా నేను ఒక రూపాయిని సంపాదించుకోవడానికే ఈ యూట్యూబ్లోకి వచ్చాను. ఎందుకంటే మీ ద్వారాగా నేను మేలు పొందుతున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకే యూట్యూబర్ కూడా చెప్పలేడు ఇంత ధైర్యంగా. ఎస్, నేను ఒక రూపాయి మీ ద్వారాగా నేను తినాలని అనుకుంటున్నాను. అది ఏ రూపాయినా అంటే ఒక లైక్, ఒక షేర్ చాలు, చాలదా? మన లైఫ్లో ఎన్నో చేంజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక సంతోషకరమైన వార్తని పది మందికి పంచుకుంటాం. కానీ ఒక బాధ కలిగిందంటే అది అందరికీ పంచుకోవాలనేసి మాత్రం ఖచ్చితంగా మనం చూడం. ఎందుకంటే ఆ బాధను మనం చెప్పుకుంటే మన ఫ్రెండ్ ఎక్కడ ఫీల్ అవుతారు, అలాగే ఏంట్రా ఈడు బాధ చెప్పేస్తున్నాడు ఇలా అనుకుంటారు అనేసి మనం అనుకుంటాం. కానీ కాదు ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్తో మనం బాధను పంచుకుంటే ఖచ్చితంగా ఆ బాధని తీర్చడానికి వారు సొల్యూషన్ ఆలోచిస్తారు. సో ఇలాగే ఈ వజ్రాల వేటలో కూడా ఎక్కడెక్కడైతే మీకు డౌట్స్ ఉంటాయో ఆ డౌట్స్ని మీరు మెసేజెస్ ద్వారాగా కింద మెసేజ్ చేయండి, ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, లేదా నా వాట్సాప్ నెంబర్ ఉన్న క్రితం వీడియోస్లో వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి మీ యొక్క స్టోన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేయండి. ఖచ్చితంగా అవి Diamonds అయితే ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను, ఎస్ are no అనేసి. ఒకవేళ Diamonds అయితే మీకు వాటికి తగిన న్యాయం చేయడానికి నేను ఎప్పుడు కూడా ముందే ఉంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనం కష్టపడి ఎత్తుక్కుంటాం దేనికి ఫ్రెండ్స్? ఒక డైమండ్ దొరికితే మన లైఫ్, మన రాత అనేది మారుతుందనే కదా. మన తలరాత మారి మన పేదరికం పోవాలనేసి మనం ఖచ్చితంగా డైమండ్ హంటింగ్ చేస్తుంటాం ఫ్రెండ్స్. కానీ కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, డిస్ అంటే ఎక్కువ మందికి ఒక చులకన భావం ఉంటుందన్నమాట. ఎవరైనా కష్టపడుతుంటే వారిని ఏ గేలి చేసి, అంటే తక్కువ చేసి మాట్లాడే చులకన భావన కలిగిన సంకుచిత మనసు మనోభావాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి గురించి మీకు ఎందుకండి, వదిలేసేయండి. ఎందుకంటే వారి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసి మీరు డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు వారు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నమ్ముకుంది వారిని కాదు, మీ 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 యొక్క మనస్సుని, మీ యొక్క ఆలోచనని. సో ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళి మీ మనోధైర్యాన్ని పెంచుకొని ప్రతి సంవత్సరం వజ్రాల వేటకి నూతన ఉత్సాహంతో వెళ్ళి, అంటే కొత్త ఊపుతో వెళ్ళి డైమండ్ హంటింగ్ చేసుకుంటే మీకు కూడా మీ నుదుటి రాత ఒకరోజు కలిసి వచ్చిందంటే ఖచ్చితంగా మీకు కూడా ఒక డైమండ్ దొరకడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నేను ఇది నేను బల్ల గుద్ది చెప్తాను ఫ్రెండ్స్. మనని మోటివేషన్ చేసే వాళ్ళకంటే చేసే వాళ్ళకంటే డిమోటివేషన్ చేసేవాళ్ళు అధికం ఫ్రెండ్స్, అవునా కదా? ఎవరైనా మనకి ధైర్యం చెప్పి ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీరు అక్కడ సాధించడానికి ఆ ఆస్కారం ఉంది, మీరు కష్టపడితే అక్కడ ప్రతిఫలం దక్కుతుంది అని ఎవరు చెప్తున్నారు ఫ్రెండ్స్? ఎవరు కూడా చెప్పరు. ఎవరి స్వార్థం వారిది ఫ్రెండ్స్. కానీ నేను అలా కాదు ఫ్రెండ్స్, మీ గురించి నా గురించి ఆలోచించే వ్యక్తిని. ఎందుకంటే కష్టాలని నాకు తెలుసు ఫ్రెండ్స్. కష్టాలని వాటి నుంచే మనం ఎదిగాం, ఇంత వారం అయ్యాం. అలాగే కష్టపడకుండా ఒక ముద్ద మన నోట్లోకి పోదన్నమాట, అంత ఇదిగా మనం చేస్తుంటాం ఫ్రెండ్స్. కానీ కష్టపడేవాడంటే ఎప్పుడు కూడా కొంతమందికి లోకువే ఉంటుంది. సో వా ఆ కొంతమంది గురించి మీరు అసలు ఆలోచించకండి ఫ్రెండ్స్. మీరు కష్టపడుతూనే పోండి, నేను కూడా కష్టపడుతూనే ఉంటాను. ఖచ్చితంగా ఈ కష్టపడేవాడికి ఎప్పుడు కూడా విజయం అనేది వెనకడుగు వేయదు. ఒక రావడం కొంత లేట్ అవ్వచ్చే కానీ ఖచ్చితంగా విజయం అనేది దక్కుతుంది. ఒక స్టోన్ అనేది మాత్రం ఖచ్చితంగా దక్కుతుంది. దీన్ని నేను ఎవ్వరు అవునన్నా కాదన్నా ఒప్పుకునే ప్రసక్తే లేదు, తగ్గేదే లేదు, ఖచ్చితంగా దొరుకుతుందన్నమాట. చూడండి, మన లైఫ్ మార్చుకోవాలంటే ఖచ్చితంగా వజ్రాల వేటలో మనం ఒక వజ్రానైనా సంపాదించుకోవాలి. అది ఈ రోజే కావచ్చు, రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు, ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా మన నుదుటి రాతలో రాసే ఉంటుంది. సో ఇదే నేను చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. మీ అందరూ కూడా ఆదరించండి, ఆదరిస్తూ పోండి నా ఛానల్ని. అలాగే ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఈ వీడియోకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. ఇదే వినమ్రంగా మీతో నేను కోరుకునేది ఫ్రెండ్స్. ఇదే నేను చెప్పాలనుకున్నాను. Meera Vihari vlogs signing out. Jai Hind.